Hi, welcome to real estate channel. నా పేరు సత్యనారాయణ.
గత ప్రభుత్వం తీసుకొచ్చిన కీలక నిర్ణయాల్లో మార్పులకు పూనుకుంది కాంగ్రెస్ సర్కార్. RRR రూట్ను మార్చేసింది. గతంలో 189 కిలోమీటర్ల దూరంలో ఉన్న RRR దూరాన్ని 5 కిలోమీటర్ల మేర పెంచింది. పాత రూట్ నుంచి పలు చోట్ల జరిపి అలైన్మెంట్ను విడుదల చేసింది. RRR విషయంలో గత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేసిన కాంగ్రెస్ నేడు మాత్రం ప్రజాభీష్టానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటుంది.
ఇతర పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు సాంకేతిక వెసులుబాటు ప్రకారం వెళ్లే రింగు రోడ్డుకు కాంగ్రెస్ అధికారంలోకి రాగానే పూనకం వస్తుంది. అప్పటి వరకు ఉన్న అలైన్మెంట్లు పాములు తిరిగినట్టుగా అటు ఇటు వంకర తిరుగుతాయి. ఇప్పుడు అదే జరిగింది. Regional ring road RRR route మారింది. దక్షిణ భాగంలో ఏకంగా 4-5 కిలోమీటర్ల మేర రోడ్డు పెరిగింది. ఇటీవల ఓ కీలక నేత నివాసంలోనే ఈ మార్పునకు అధికారిక ముద్రపడగా తాము బహిరంగంగా ప్రకటించే వరకు సమాచారం బయటికి పొక్కొద్దంటూ R&B అధికారులకు గట్టిగానే హెచ్చరికలు జారీ అయినట్టు తెలిసింది. పైకి ఫ్యూచర్ సిటీ కోసమేనంటూ నేతలు చెప్తున్నా వాస్తవం వేరే ఉన్నదని ప్రచారం జరుగుతున్నది. నానాటికి విస్తరిస్తున్న హైదరాబాద్ మహానగరం పరిధిలో అధునాతన రవాణా వ్యవస్థను మెరుగుపరిచేందుకు కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే రీజనల్ రింగ్ రోడ్డుకు అంకురార్పణ జరిగింది. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఔటర్ రింగ్ రోడ్డుకు అవతల 300 కిలోమీటర్లకు పైగా పొడవుతో RRRను ప్రతిపాదించాడు. ఈ మేరకు కేసీఆర్ ప్రభుత్వ హయాంలోనే ఉత్తర, దక్షిణ భాగాలకు సంబంధించిన అలైన్మెంట్ ప్రతిపాదనలు కూడా కేంద్రానికి వెళ్లాయి. ఉత్తర భాగం సంగారెడ్డి, తూప్రాన్, గజ్వేల్, చౌటుప్పల్ వరకు 158 కిలోమీటర్ల మేర అలైన్మెంట్ నిర్ధారణ జరిగింది. ఈ ప్రక్రియ అంతా పారదర్శకంగా జరిగింది. ఎక్కడ ఆరోపణలు గాని అనుమానాలు గాని రాలేదు. దక్షిణ భాగంలో అలైన్మెంట్కు సంబంధించిన ప్రాథమిక దశ కసరత్తు పూర్తయింది. ఆ మేరకు RRR alignment మ్యాప్ను విడుదల చేశారు. అందులో దక్షిణ భాగం వైపు RRR ఎలా వెళ్తుందనే వివరాలు కూడా ఉన్నాయి. కాకపోతే దానిని అధికారికంగా సర్వే చేసి నిర్ధారించాల్సి ఉంది. ఈలోగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. RRR దక్షిణ భాగం వాస్తవానికి 189 కిలోమీటర్లుగా గతంలోనే నిర్ధారించారు. NH 65 మీదుగా చౌటుప్పల్ నుంచి షాద్నగర్ అమనగల్ సమీపంలో నుంచి చేవెళ్ల మీదుగా సంగారెడ్డి వరకు రింగు రోడ్డును కలపాల్సి ఉంది. గతంలో అధికారికంగా విడుదల చేసిన RRR alignment మ్యాప్లోనూ ఇదే రీతిన అలైన్మెంట్ ఉన్నది. కానీ కొంతకాలం కిందటి నుంచి అలైన్మెంట్లో మార్పులపై ప్రభుత్వ పెద్దల స్థాయిలో అంతర్గతంగా తర్జన భర్జనలు జరిగినట్టు తెలిసింది. ఈ మేరకు ఏకంగా 4 కిలోమీటర్ల పొడిగింపులో పలుచోట్ల అలైన్మెంట్లో మార్పులు చేశారు. ఒకవైపు రియల్ ఎస్టేట్ రంగంలో రాష్ట్రవ్యాప్తంగా స్తబ్దత నెలకొన్న తరుణంలో హైదరాబాద్కు దక్షిణ భాగాన మాత్రం అనూహ్య అలజడి కనిపిస్తున్నది. రంగారెడ్డి జిల్లా కందుకూరు, ముచ్చర్ల, తుక్కుగూడ మొదలు యాచారం వరకు భూమాయాజాలం కొనసాగుతున్నది. ఒకవైపు రాష్ట్రమంతా వ్యవసాయ భూముల ధరలు పడిపోతుంటే అక్కడ మాత్రం అవి ఆకాశానికి ఎగబాకుతున్నాయి. అన్ని చోట్ల ప్లాట్ల రేట్లు పడిపోతుంటే మాత్రం అక్కడ మాత్రం రెట్టింపయ్యాయి. అక్కడ వందల ఎకరాలు చేతులు మారుతున్నా అంతా గోప్యం.
వేల కోట్ల దందాలు సాగుతున్నా అంతా గప్చుప్. పెద్దల ఒత్తిడితో అధికారులు తలలు పట్టుకుంటున్నారు. వాస్తవం చెప్పలేక, విషయం దాచలేక మల్లగుల్లాలు పడుతున్నారు. తమకేమీ తెలియనట్టే నటిస్తున్నారు. వారం రోజుల క్రితం ఓ కీలక నేత నివాసంలో ఫ్యూచర్ సిటీపై కీలక సమావేశం జరిగింది. ప్రిన్సిపల్ సెక్రటరీ సహా పలువురు ఉన్నతాధికారులు హాజరైన ఆ మీటింగ్లో రీజనల్ రింగ్ రోడ్లు అలైన్మెంట్ మార్పు, ఆ తర్వాత ఫ్యూచర్ సిటీ కోసం చేపట్టాల్సిన మౌలిక వసతుల కల్పన వంటి వాటిపై వివరించిన సదరు నేత చివరికి ఓ హెచ్చరికతో ముగించారని సమాచారం. సందర్భం వచ్చినప్పుడు నేనే చెప్తా, అంతవరకు విషయం బయటకు పొక్కితే సీరియస్గా ఉంటుందంటూ ఆయన వార్నింగ్ ఇచ్చారని ప్రచారం జరుగుతున్నది.